ప్రతి ప్రేక్షకులకు నమస్సులు. స్వామి వివేకానంద భక్తుడినైన నేను ఆ స్వామీజీ ఆశించే యువశక్తిని జాగృతం చేయాలి అని చెప్పి ఆ సదుద్దేశంతో ఏ యువకులైతే నేడు ఈ వీడియోల ద్వారా, ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా తమ సమయాన్ని వృధా చేస్తూ తమ జీవితాలని పాడు చేసుకుంటున్నారో అట్లాంటి యువకులను పట్టుకుని అదే మాధ్యమం ద్వారా వాళ్ళందరినీ కాస్త సన్మార్గంలో పెట్టడం కోసం చేసే చిన్న ప్రయత్నమే ఈ BODHI ఛానల్ ప్రారంభంలో ఉద్దేశం. ఈ BODHI ఛానల్ ఈరోజు తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్గా దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది అంటే ఇది గొప్పతనం. ఈ తొమ్మిది వేల మంది ఈ ఛానల్ పట్ల ఉన్న నమ్మకం, విశ్వాసం. కాబట్టి తొమ్మిది వేల మంది ఫాలోయర్స్ అవ్వనండి, సబ్స్క్రైబర్స్ అనండి, ఏదైనా వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సులు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, ప్రస్తుత యుగంలో మనం చూస్తున్నాం, పాలు తెచ్చేవాడిని అడుగుతాం ఏమైనా కల్తీ జరిగిందా అని. కానీ అదే మద్యం షాపుకి వెళ్ళి అది ఏమిటా అని చెప్పి అడగకుండా క్యూలో నిలబడి మరీ కొంటుంటాం. హాని చేసే మత్తు పానీయాలు, గంజాయి, పొగ త్రాగడం ఇట్లాంటివన్నీ చేస్తుంటాం. కానీ తేడా వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ చూసి డాక్టర్ గారు ఏమి మందులు రియాక్షన్ ఇవ్వ కదా అంటుంటాం. అలాగే అవినీతి అంతం కావాలి, అవినీతి బాగా పెరిగిపోయింది అంటుంటాం. కానీ మన అవసరం వచ్చినప్పుడు మటుకి ఏదో విధంగా డబ్బులిచ్చి పని పూర్తి చేద్దు అంటుంటాం. నేను మినరల్ వాటర్ తప్ప మరేది పుచ్చుకోము అంటాం. కానీ నడి రోడ్డు మీద డ్రైనేజ్ పక్కన అమ్మే పానీపూరిని మాత్రం లొట్టలేసుకుంటూ తింటుంటాం. వీడియో టైటిల్ చూసి అబ్బా ఏదో ఉంది అని చెప్పి ప్రతి వీడియోను ఓపెన్ చేస్తుంటాం. చివరికి వచ్చిన తర్వాత ఈ టైటిల్కు దీనికి సంబంధం లేదు, చిచ్చి చిరాకు అంటుంటాం. మళ్ళీ కొత్త వీడియో టైటిల్ చూసి మళ్ళీ అది ఓపెన్ చేస్తూనే ఉంటుంటాం. మనుషులను నమ్మితే వాడు శుద్ధ అమాయకుడు అంటుంటాం. మనుషులను మోసం చేస్తే వాడు బ్రతకనేర్చిన వాడు అంటుంటాం. మంచి చెబితే చాదస్తుడు అంటుంటాం. పబ్లిక్ వెళ్దామంటే స్నేహపాత్రుడు అంటుంటాం. ఇట్లాంటి ఆశ్చర్యకరమైన ఈ రోజుల్లో టైటిల్స్లో ఆకర్షణ కానీ లేదు, పేరు ఒకటి కంటెంట్ ఒకటి అని కాకుండా ప్రతిదీ కూడా అర్థవంతంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మన సంస్కృతి సౌరభాలను నేటి యువతకి అందించి భవితకు ఒక మార్గ నిర్దేశకం చేయాలి అని చెప్ప ఏకైక లక్ష్యంతో ఈ BODHI BECKONS ఛానల్ను ప్రారంభించి తొమ్మిది వేల సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా మరొక్కసారి తొమ్మిది వేల మంది మానవత్వాన్ని అభిలషించే మానవతామూర్తులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలతో మీకు తెలిసిన మానవతామూర్తులందరినీ కూడా ఈ విధంగా ప్రేరణ కలిగించి ఆ విధంగా కొంతమందిలో నా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో అంటుంటాడు, ఈ సమాజాన్ని నువ్వు మార్చాలి అంటే కుక్కతోకను నిటారుగా చేయడమేది.
అయినా మన ప్రయత్నం మనం మానకూడదు అంటారు ఆయన. ఎందుకంటే కుక్క దాకా నిటారుగా అయినా అవ్వకపోయినా ఆ విధంగా చెప్పడం ద్వారా నీలో మార్పు వచ్చి కనీసం నువ్వన్నా మారుతావు అంటారు స్వామి వివేకానంద. ఆ విధంగా BODHI BECKONS channel ద్వారా నేను చేసే వీడియోల కోసం, నేను చదివే పుస్తకాలు అవనండి, నాకు అందిన సమాచారం అవనండి, దాంట్లో విజ్ఞానాన్ని మీ అందరికీ పెంచాలి అన్న ఉద్దేశంతో ముందు నేను చదివి నేను మీతో అది పంచుకుంటున్నానంటే రేపొద్దున నేను ఆ తప్పు చేయకుండా నన్ను నేను నిదానంలో ఉంచుకోవడానికి ఈ BODHI BECKONSే నాకు ఉపయోగిస్తుంటాయి. ఆ విధంగా ఒక్కరు మారినా చాలు, ఆ ఒక్కరు ఎవరు అనేది మనకు తెలియదు కాబట్టి మీకున్న స్నేహితులందరికీ కూడా మన ఛానల్ని పరిచయం చేయండి. అట్లాగే నేటి సుభాషితం అని చెప్పి మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఒకటి ఉంది, లైన్ డివిఎస్ రాజు రమేష్ అని. దానికి లక్ష పైగా ఫాలో చేస్తున్నారు. ప్రతిరోజు ఒక సుభాషితం ఎంతోమందిని ప్రేరణ ఇస్తుంది. చాలామంది వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని చూస్తుంటే నాకు తెలియని ఆనందం. ఎందుకంటే ఆ సుభాషితం వాళ్ళకి చెప్పేటప్పుడు నేను కూడా మననం చేసుకుంటాను కాబట్టి నాకు కూడా అది సుభాషితమే. ఈ విధంగా మంచిని పంచే యత్నంలో మనం ఈ BODHI BECKONSని, ఇన్స్టాగ్రామ్ని ప్రమోట్ చేయడమే కాకుండా మీలో ఎవరైనా సరే ఆ పంచే ప్రయత్నం ఉంటే మీరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ పది మందికి మంచిని పంచే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే పెద్దలు చెప్తుంటారు, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ పయనం అని చెప్పి. రెప్పపాటు పయనంలో మనం మనకున్న ఆస్తులను చూసో, మనకు వచ్చిన పేరు ప్రఖ్యాతులను చూసో, లేదా మన దగ్గరున్న బ్రాండెడ్ ఐటమ్స్ చూసో మనం రెపరెపలాడిపోతుంటాం. కానీ ముఖేష్ అంబానీ లాంటి కోటీశ్వరుడు మరణించిన, రోడ్డు మీద ముష్టెత్తుకునే సామాన్య మానవుడు మరణించిన శ్మశానంలోకి వెళ్ళి కాలిస్తే మిగిలేది చేటడు బూడిదే అంటుంది శ్రీరామకృష్ణ వారి ధర్మపత్ని శారదమ్మ. కానీ ఆ బూడిద బూడిదిగా కాకుండా భావితరాల వాళ్ళకి విభూతిగా మారితే అప్పుడు ఆ జన్మకి సార్థకత వస్తుంది. కాబట్టి ఆ విభూతిగా మార్చే ప్రయత్నంలో ఈ BODHI BECKONS నుండి ఆ ఇన్స్టాగ్రామ్లో లైన్ టీవీఎస్ రాజు రమేష్ అనే ప్రయత్నాన్ని మీ అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించే ప్రయత్నం చేయండి. మరొక్కసారి నమస్సులతో.